కోరుకుంటూ ఉన్నాను. మేము ప్రజల్లోకి పోయినప్పుడు ఒకటి గమనించాం. అక్కడ మేము పోతే మా పేర్లు వాళ్ళకి ఎవరికి తెలియదు. మీకు ఎవరు తెలుసమ్మా అంటే మా వాళ్ళు ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకులా వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకులా వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో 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 జయ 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 హో.
వాలంటీర్ సోదరులు సోదరీమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మిమ్మల్ని అందరినీ నిన్న 6 డివిజన్లో volunteers ని, సచివాలయ సిబ్బందిని కలిసి volunteers ని సన్మానించుకున్నాం. ఈరోజు మీ అందరినీ కూడా సన్మానించుకోబోతూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారి దగ్గరికి మేము ఎప్పుడు కలిసినా ఆయన ఇతర అధికారుల గురించి కానీ ఇతర విషయాల గురించి కానీ ఎక్కువగా మాట్లాడు. మనకి సచివాలయ వ్యవస్థ ఉంది, మనకి volunteers ఉన్నారు, వాళ్ళే మన రేపు మన క్యాంపెయిన్ అంతా కూడా స్టార్ క్యాంపెయినర్లుగా వాళ్ళ వల్లనే మన ప్రభుత్వం చేసిన కార్యక్రమాలన్నీ జరిగినాయి. వాళ్ళే మనకి ముఖ్యమని పదే పదే చెప్పడం నేను అనేక సార్లు విన్నాను. మళ్ళా మేము ఇంకోటి కూడా అడిగాం, వాళ్ళు వాలంటీర్లు సచివాలయ సిబ్బంది కంటే పని ఎక్కువ ఉంది, వాళ్ళని గుర్తించి వాళ్ళకి మెరుగైన శాలరీలు కూడా ఇవ్వాలని ప్రతిపాదిస్తే తప్పకుండా చేద్దాం ఎన్నికలైన తర్వాత అని చెప్పడం కూడా జరిగింది. భవిష్యత్తులో మీకు ఇతర ఉద్యోగాల్లో కూడా అవకాశాలు కల్పించే ఇది కూడా ఉందని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. అదే మన ప్రభుత్వంలోని ఏ కారణాల వల్లైనా తిరిగి రాకపోతే ఎక్కువగా నష్టపోయేది వాలంటీర్లు అని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఎందువల్లంటే ఒక ఆయన వాలంటీర్లు తిడతాడు, ఇంకో ఆయన వాలంటీర్ వ్యవస్థ తీసేస్తానంటాడు. మీరు అందరూ కూడా పత్రికల్లో వాళ్ళ మీటింగుల్లో కూడా చూసుంటారు. కాబట్టి మీరు గట్టిగా పనిచేస్తే అత్యధిక మెజారిటీతో ఈ రాష్ట్రంలోనే మన ప్రభుత్వం తిరిగి 160, 165 సీట్లు గెలుచుకునేదానికి అవకాశం ఉందని కూడా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మన నియోజకవర్గంలోనే 1100 మందికి సచివాలయంలో ఉద్యోగాలు వచ్చినాయి, 2000 మందికి voluntary ఉద్యోగాలు వచ్చినాయి. మీరు ఒకటి ఆలోచించాలి, ఒకేసారి 3000 మందికి మన దగ్గర మొత్తం జిల్లాలో 30,000 మందికి ఉద్యోగాలు కల్పించిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిని మీరందరూ కూడా, మీ అందరికీ ప్రతి కుటుంబంలో జరిగే విషయాలు తెలిసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది వాలంటీర్సే. ఎందుకంటే ఒక్కొక్కరు 50-60 కుటుంబాలతో సంబంధాలు కలిగి ఉంటారు. ఆ 50-60 కుటుంబాల్లో జరిగే ప్రతి విషయం కూడా మీకు తెలుస్తూ ఉంటుంది. అంటే మీకు 60 కుటుంబాలు జరిగే విషయాలు తెలిస్తే మీ అనుభవం ఎంత పెరుగుతుందో మీరు ఆలోచించాలి. సామాన్యంగా ఒక కుటుంబంలో ఉంటే ఆ కుటుంబాన్ని గురించే తెలుస్తుంది. మీకు 50 కుటుంబాల్లో 60 కుటుంబాల్లో జరిగే ప్రతి విషయం మీకు తెలుసు కాబట్టి మీరు చాలా జీవితంలో అనుభవజ్ఞులు అని కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీకు ఈరోజు మిమ్మల్ని గౌరవించడం చాలా ఆనందంగా ఉంది. పోయిన సంవత్సరం కూడా గౌరవించుకున్నాం, మొత్తం నాలుగోసారి ఇది. తప్పకుండా రాబోయే రోజుల్లో మీ వల్ల మాకు మేలు జరుగుతుంది, తిరిగి ప్రభుత్వం వల్ల మీకు కూడా మేలు జరుగుతుందని తప్పకుండా నేను మీ అందరికి కూడా భరోసా ఇస్తూ మీరందరూ కూడా అటు జగన్మోహన్ రెడ్డిని ఇటు మమ్మల్ని ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను. మేము ప్రజల్లోకి పోయినప్పుడు ఒకటి గమనించాం, అక్కడ మేము పోతే మా పేర్లు వాళ్ళకి ఎవరికి తెలియదు. మీకు ఎవరు తెలుసమ్మా అంటే మా వాళ్ళు ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో, రేషన్లు తీసుకుంటున్నారో వాలంటీర్ పేరు చెప్పేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తున్నారు. ఇంకా మిగతా విషయాలే తెలియదు వాళ్ళకి. మా జగనన్న, మా వాలంటీర్ పలానా లేదా.